హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చేయబోయే recipe temple style pulihora. ఈ recipe కి స్టోరీ ఉందండి. నాకు స్కూల్ ఫ్రెండ్ ఉంది, తను బ్రాహ్మణ్. వాళ్ళ ఫాదర్ టెంపుల్లో పూజారి. సో ఆ టెంపుల్లో prasadam వాళ్ళ మదర్ చేసేవారు. సో తనని అడిగి నేర్చుకున్న recipe ఇది. ఇందులో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఉంటుంది, అదేదో తెలుసుకోవాలంటే చివరి వరకు చూడాల్సిందే. సో ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా recipe లోకి వెళ్ళిపోదామా? ముందుగా కొంచెం చింతపండుని, నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు చింతపండు తీసుకున్నానండి. దీన్ని బాగా కడిగి వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఇవి మునిగే అంతవరకు వాటర్ పోసి నానబెట్టేసుకోవాలి. మనం వేడి నీళ్ళు పోసుకొని కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే ముందుగానే పెట్టుకోవడం వల్ల చేతు కాలకుండా ఉంటుంది. సో అలా వాటర్ పోసి దీన్ని పక్కనుంచుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో టూ కప్స్ వరకు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ కూడా ఇదే. తర్వాత దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చిటపటలాడే వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. ఈ recipe ఎప్పుడు చేసినా నేను దేవుడి కోసమే వండుతున్నా అన్నంత ఫీల్లో ఉంటానండి నేను. అంత బ్రహ్మాండంగా వస్తుంది కూడా. ఇవి బాగా వేగిన తర్వాత వీటిని ఇంత ఈజీగా కాదు కానీ గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని అందులో ఇందాక నానబెట్టుకున్న చింతపండు పులుసుని వేసుకోవాలి. ఇలా చింతపండు పులుసుని వేసుకొని అవి ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. నేను చేతినే ఎక్కువగా వాడతానండి, మళ్ళీ స్పూన్ వాడలేదు అనకండి, నాకు చేతి వాటం ఎక్కువ. సో అలాగే అందులో కాస్త పసుపు వేసుకోవాలి. పసుపు కాస్త ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మనం ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటున్నాం కాబట్టి ఎక్కువే పడుతుంది. తర్వాత దీంట్లో సాల్ట్, టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ పడుతుంది. ఎందుకంటే ఇందులో మనం ఎక్కువగా చింతపండు తీసుకున్నాం కదా, సో దానికి తగ్గట్టు సాల్ట్ కూడా కాస్త ఎక్కువే పడుతుంది. తర్వాత ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లో ఒక నిమ్మకాయ సైజ్ అంత బెల్లం, తర్వాత మెంతులు, తర్వాత ఇంగువ, ఇంగువ ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్. తర్వాత ఒక ఇరవై వరకు ఎండుమిరపకాయలు, వీటన్నింటిని ఒకదాని తర్వాత ఒకటి ఇందులో వేసుకోవాలి.
మెంతుల పొడిని వేయించి పట్టించుకోవాలి. తర్వాత బెల్లం, బెల్లం ఇందులో టేస్ట్ బ్యాలెన్స్ చేయడం కోసము. తర్వాత ఎండుమిరపకాయలు నేను ముందుగానే ఉడకబెట్టడం వల్ల మనం తింటున్నప్పుడు అది మెత్తగా దాని లోపల మొత్తం పులుపంతా ఇంకి చాలా టేస్టీగా ఉంటుంది. వీటన్నింటిని బాగా కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ పైన పెట్టుకొని మరిగేంత వరకు ఉంచుకోవాలి. స్పూన్తో కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే మనం ఇందులో నువ్వుల పొడి వేసాం కాబట్టి అడుగంటకుండా ఉండడం కోసం కలుపుతూ ఉండాలి. తర్వాత కొన్ని కరివేపాకు రెబ్బలు వేసి బాగా కలపాలి. ఇది మరిగిన తర్వాత చిక్కబడేంత వరకు మనం మరిగించుకుంటూ ఉండాలి. మరిగిన తర్వాత దీంట్లో కొంచెం ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఇది అడుగంటకుండా ఉండడం కోసం మనం కలుపుతూ ఉండాలండి. ఇది ఫ్రిడ్జ్లో ఉంచితే మనకు నెల రోజులైనా నిలువ ఉంటుందండి. కాకపోతే ఇది చేశాక వారానికే అయిపోతుంది, అదేంటో మరి. ఇంకో బాండీ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. అందులోనే పల్లీలు, ఇవి బాగా వేగాలి. వేగకపోతే అంత పచ్చి పచ్చిగా టేస్ట్ వస్తుంది. సో కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేగాలి. ఇందులోనే శనగపప్పు కూడా వేశాను, ఆ క్లిప్ మిస్ అయింది. సో శనగపప్పు కూడా వేసుకొని రెండు రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఇలా బాగా కలుపుకొని రంగు మారిన తర్వాత అందులో ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటమన్నాక అందులోనే కరివేపాకును వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసి బాగా కలుపుకొని దీన్ని మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిశ్రమంలో వేసుకోవాలి. దాన్ని మళ్ళీ స్టవ్ పైన ఎందుకు పెడుతున్నాను అంటే మనం పోపు వేసుకున్నాక కూడా ఆ పోపు మొత్తం కలవడం కోసం కాసేపు మరిగించాలి. మనం ఇంకో ఇంగ్రీడియంట్, సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేస్తానని చెప్పాను కదా, దానికోసం స్టవ్ ఆన్ చేసే ఉండాలి. కొంచెం కొంచెంగా మొత్తం వేసుకొని కలుపుకోవాలి. ఇది ఒక్కసారి మరిగేంత వరకు ఉంచుకోవాలి.
ఇలా బాగా కలిపిన తర్వాత మనం దించేసే ముందు ఇదేనండి ఆ సీక్రెట్ ఇంగ్రీడియంట్, కర్పూరం. తెలిసే ఉంటుంది అనుకుంటా కదా, పచ్చ కర్పూరం అంటారు కదా, అది. దాన్ని కొంచెమే వేసుకోవాలి. ఇది వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. స్వీట్స్లలో అన్నిట్లలో వేస్తారు కదా, అదేనండి దీంట్లో ఉండే కమ్మనైన పదార్థం. అది వేశాక తీసి పక్కన పెట్టుకోవడమే. కొంచెం కొంచెంగా rice లో కలుపుకోండి. Temple style pulihora ready. నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.